నమస్తే అండి. దసరా నవరాత్రులు 6వ రోజు శనివారం. ఈరోజు మనకి దసరా నవరాత్రులు 6వ రోజు మనకి లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో మనకి దర్శనం ఇస్తున్నారండి. అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. లలితామాత త్రిపుర సుందరి శ్రీ సతిగా రూపంగా హిందూ మతములో అందము, దయ మరియు కరుణకు ప్రతిరూపంగా పూజించబడే ఒక ముఖ్యమైన దేవత. ఆమెను శివుని భార్యగా కామేశ్వరి అని కూడా పిలుస్తారని. లలితా సహస్రనామముల వంటి స్తోత్రాలు కూడా ఆమెను స్తుతిస్తున్నాయి. అలాగే ఆమెకు సంబంధించిన కథలు మరియు భక్తి గీతాలు అనేక మందిచే పాడించబడతాయండి. లలితామాత యొక్క ప్రాముఖ్యతని సతీ స్వరూపము. లలితాదేవిని సతీ యొక్క అత్యున్నత అభివృద్ధిగా పరిగణిస్తారు. ఇది శ్రీసతి యొక్క శక్తిని సూచిస్తుంది. అందానికి ప్రతిరూపము. ఆమె అందము, దయ మరియు కరుణకు నిలువెత్తుగా నిదర్శనమని. అంకిత భావము, పవిత్రమైన చైతన్యం కలిగిన శివునికి అంకితమైన భార్యగా కూడా ఆమెను భావిస్తారని. లలితాదేవికి సహస్రనామము. ఇది లలితా దేవత యొక్క 1000 పేర్లను కూడా సూచిస్తూ చేసే స్తోత్రమని. ఇది శక్తి ఆరాధన ముఖ్యమైనదండి. లలితా చాలీసా ఇది లలితాదేవికి సూచించే మరో ముఖ్యమైన స్తోత్రం అండి. ఈరోజు 6వ రోజు ఎక్కడైనా సరే అండి మనకి అమ్మవారి దర్శనమిస్తారు. అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అండి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షము, లలితాంబ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత నమః. జై భవాని, జై దుర్గామాత. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం, ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు 6వ రోజు నవదుర్గలు, అలాగే బతుకమ్మ పండుగ కూడా ఉన్నదండి. తెలంగాణ వైపున కూడా ఈరోజు మనకి బతుకమ్మ అవతారంలో దర్శనమిస్తున్నారండి. ఎటు చూసినా ఎక్కడ చూసినా మనకి పండగ వాతావరణం అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. లలితామాత అమ్మవారి ఆశీర్వాదం, అనుగ్రహం, దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాతాయ నమః. ఓం శ్రీ మాతాయ నమః. జై భవాని, జై దుర్గా మాత భవాని జై జై జై. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉంటాయి. అమ్మవారి చూస్తే అండి మనలో ఉన్న ఏదో వైబ్రేషన్ కూడా వస్తుందండి. అమ్మవారి దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవాని, జై మాత. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.